హాయ్ అండి, welcome to my channel అమ్మ పాఠాలు. ఈ అమ్మ పాఠాలు అందరికీ ఉపయోగపడేవేనండి. నేను ఆటిజం పిల్లల్లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే ముఖ్యంగా నా లైఫ్ స్టోరీనేనండి. నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇది కల్పితం కాదు. నేను పుట్టి పెరిగిన ఊరు, నా పర్సనల్ విషయాలు, అలాగే మా పాపకి ప్రాబ్లం ఎలా వచ్చింది, ఎలా తెలుసుకున్నాము ఏంటి అనే పూర్తి వివరణ ఈ వీడియోలో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మాదైతే గుడివాడ దగ్గరున్న నందివాడ అనే గ్రామం అండి. నేను గుడివాడలోనే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. అయితే నాకు 18 సంవత్సరాలు వచ్చినప్పటికి నేను 10thలో ఉన్నప్పుడే మా అమ్మగారు చనిపోయారు హార్ట్ అటాక్తో. ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత నాన్నగారు కూడా పోయారు. అమ్మ చిన్నప్పటి నుంచే నాకు మామయ్యతో మ్యారేజ్ అనుకుంటూ ఉండేవారు ఇంట్లో. అలాగే నన్ను మా మేనమామ పెళ్లి చేసుకున్నారు. నా భర్తే నాకు దైవం, అన్నీ ఆయనే. నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా నాకు అమ్మ నాన్న మావారే అనమాట. అంత ప్రేమగా చూసుకుంటారు, అంత మంచివారు. మావారు కూడా మా ఊర్లోనే చదువుకున్నారండి, నందివాడ. ఆ ఊర్లో చదువుకున్న వాళ్ళు చాలా చాలామంది. నిజంగా ఎవరైనా ఆ ఊర్లో చదువుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఎక్కడో విదేశాల్లో చాలా చోట్ల మంచి మంచి ప్లేసెస్లో సెటిల్ అయ్యారండి. నందివాడ అనే గ్రామానికి చాలా పేరుంది. అయితే మా వారు బాగా చదువుకున్నారు, చాలా తెలివైన వాళ్ళు, మంచివారు. ఆయనకి లక్కీగా మా మ్యారేజ్ అయిన ఒక 5-6 నెలల్లోనే రైల్వేలో మంచి జాబ్ వచ్చిందండి.
ఇప్పుడు తరచూ మనం వార్తల్లో వింటున్నాం కదా, అదే అక్కడ మందు పాత్ర పెట్టారు, పేల్చారు నక్సలైట్లని, అదే ఊరండి. అప్పుడు మధ్యప్రదేశ్ అది, ఇప్పుడు ఒరిస్సా అయినట్టుంది. అక్కడ ఫస్ట్ పోస్టింగ్ వచ్చిందనమాట మా వారికి దంతెవాడలో.
నాకు మ్యారేజ్ అయిన వెంటనే సోని మా పాప, ఆటిజం పాప ఉంది కదా, ఆటిజం ప్లస్ సిపి కూడా మా పాపకి మెయిన్ ప్రాబ్లం సిపి అనమాట. నేను సిపి అంటే ఏంటి అనే విషయాన్ని నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా సార్లు మెన్షన్ చేశాను చెప్పానండి. అయితే మా పాప నాకు వెంటనే అనమాట, నాకు గర్భిణీ వచ్చింది. అంటే నాకు మ్యారేజ్ అయిన 2 మంత్స్లోనే పాప కడుపున పడింది. అక్కడ నుంచి నా కష్టాలు స్టార్ట్ అయినాయి అని చెప్పుకోవాలి. యాక్చువల్గా మా అమ్మ నాన్న లేరు కదా, అయితే మా వారు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నన్ను ఉంచేసి జాబ్ కోసం వెళ్ళిపోయారు. ఇక్కడ నేను ఏదో కష్టపడాను అనే విషయం కాదండి చెప్పడం అయితే, కానీ కష్టపడ్డాను, కానీ ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను. నన్ను అక్కడ ఉంచడమే పెద్ద టాస్క్. అప్పటికే అమ్మమ్మ తాతయ్య బాగా ఏజ్డ్ అనమాట. మా పెదమామయ్య గారి పిల్లలు, వాళ్ళ వైఫ్ అత్తయ్య ప్లస్ నాకు తోడుకోళ్ళు అనమాట. వాళ్ళతోనే నేను కలిసి ఉండేదాన్ని. సో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకోవడమే పెద్ద గ్రేటు, కాదనడం లేదు అప్పటి పరిస్థితుల్ని బట్టి. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మన వల్లే ఇలా వీళ్ళకి ప్రాబ్లం ఎదురవుతుంది అనే విషయాన్ని అనే విషయము ఏదైతే ఉందో అది వాళ్ళకే తెలీదు. వీళ్ళ వల్లే లైఫ్ లాంగ్ నా జీవితంలో ఒక పెద్ద సమస్య వచ్చి పడద్ది అనే విషయం మనకే తెలియదు. ఇది ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళిన తర్వాత అత్తగారి రూపంలోనో లేకపోతే భర్తతో గొడవలో, అత్తగారితో గొడవలో, మామయ్య గారితో పడవకో, ఎవరో ఒకరు కుటుంబ సభ్యుల్లో వాళ్ళతోనే గొడవలు అవుతూ ఉంటాయి. అంటే ఆ గొడవలు అవుతూ అంటే ఇక్కడ గొడవ పడడం కాదండి, చాలా మేజర్ విషయాలు జరుగుతూ ఉంటాయి. అంటే చాలా గొడవలు పడుతూ ఉంటారు. అది కాంప్లికేట్ అవుద్ది అనమాట. ప్రెగ్నెంట్ టైంలో ఉన్న అమ్మాయికి, ఎవరికైతే ప్రెగ్నెంట్ టైంలో ఉన్న అమ్మాయి ప్రతి విషయాన్ని సెన్సిటివ్గా తీసుకుంటూ ఇంట్లో గొడవల్ని పదే పదే ఆలోచిస్తూ సరిగ్గా మెడిసిన్ వేసుకోకపోయినా, సరిగ్గా రెస్ట్ తీసుకోకపోయినా, మానసిక, ఒక రకంగా చెప్పాలంటే మానసిక ఆందోళనకు గురి కావడం అనమాట. దానివల్ల ప్రీమెచ్యూర్ బేబీస్ పుట్టడము, ఆ పుట్టిన బేబీస్ హెల్త్ బాగోక చనిపోవడము, ప్రీమెచ్యూర్ బేబీస్ వలన కాంప్లికేట్ విషయాలు అవ్వడము, అలాగే ఆటిజం కేసులు కానీ సిపి కేసులు కానీ ఆల్మోస్ట్ రావడం అలాగే జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే చాలాసార్లు నేను మా అమ్మాయిని తీసుకుని ఫిజియోథెరపీ క్లినిక్స్కి వెళ్ళినప్పుడు చాలామంది పేరెంట్స్తో డిస్కస్ చేసుకున్న విషయాలు ఇవన్నీ ఒకరికొకరు మీకు ఎలాగా, ఎలా బాబుకు ప్రాబ్లం, పాపకు ప్రాబ్లం అంటూ తెలుసుకున్న విషయాలండి. అంతేగాని కేవలం నా ఒక్క పర్సనల్ విషయం మాత్రమే కాదు. సో ఇక్కడ ఏంటంటే నేను ఏముంది ఇక్కడ ఉండే 10 నెలలు లేకపోతే తర్వాత మా వారు వస్తారు, మా వారితో కలిసి నేను వేరే చోటకు వెళ్ళిపోతాను కదా, అక్కడ నా కొత్త జీవితం, నా లైఫ్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళతో ఉన్నంత వరకు మామూలుగా ఉండాలి కదా, ఏదైనా గొడవలు ఉండకూడదని ఎంత సర్దుకున్నా అక్కడ ఏమైందంటే డబ్బు విషయం వచ్చిందండి. మనీ లేకపోవడము, సరైన సర్దుబాటు కాకపోవడము వలన మామూలు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు అవయవాల స్కానింగ్ చేయించుకునేది ఇప్పుడు వచ్చిందండి. ఆ రోజుల్లో సోనీని నేను కడుపుతో ఉన్నప్పుడు లేదు, అవయవాల స్కానింగ్ అనేది లేదు, నార్మల్ స్కానింగే. అట్లీస్ట్ ఆ నార్మల్ స్కాన్ కూడా నేను చేయించుకోలేదండి. చేయించుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే నేను మెడిసిన్ వాడుకున్నాను. అదే నాకు ఇప్పటికీ మర్చిపోలేనండి నా లైఫ్ లాంగ్. ఆ స్కానింగ్ అనేది నాకు 2-3 సార్లు డాక్టర్ గారు ఏంటంటే, నీకు బేబీ సరిగ్గా గ్రోత్ ఉన్నట్టు అనిపించటం లేదమ్మా, నీకు ఎలా తిరుగుతుందంటే, నాకు సరిగ్గా తిరిగేది కాదు, సోనీ లోపల సరిగ్గా తిరిగేది కాదు, ఒక వైపుకే వచ్చి ఇలా ఆగిపోయేది, స్ట్రక్ అయినట్టు ఉండేది. నాకు అసలు తిరగడమే తెలిసేది కాదు. అది నేను ఆ విషయాన్ని చెప్పినా నాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరండి ఆ టైంలో. ఎవరు వినిపించుకునే వాళ్ళు కాదు, వినేవాళ్ళు కాదు, తెలుసుకునేవాళ్ళు కాదు.
సో అప్పుడు స్కాన్ తీయించుకున్నట్టయితే నాకు అనిపించేది, ఇప్పటికీ ఆ విషయాన్ని నేను మర్చిపోలేను. ఒకవేళ మెడిసిన్ ఏమైనా మార్చేవారేమో, లేదు అనుకుంటే ఇంకేమైనా సజెషన్స్ ఇచ్చేవారేమో, ఈ బేబీ నీకు గ్రోత్ పెరగలేదు కాబట్టి వద్దు అని నాకేమైనా సలహా చెప్పేవారేమో అని నేను అనుకుంటూ ఉంటాను ఇప్పటికీ కూడా. నేను ఇప్పటికి దాన్ని సరిచేయలేను, కానీ లైఫ్ లాంగ్ నాకు అదొక పెద్ద శిక్ష అయిపోయింది. నాకు నా బేబీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది, సోనీ జీవితం కూడా పాడైపోయింది. మరి అంతే కదా, తను నడవలేదు, మాట్లాడలేదు. అంటే చిన్న చిన్న మిస్టేక్స్ లైఫ్ లాంగ్ ఎంత నిజంగా నరకం అంటే చిన్న చిన్న మిస్టేక్స్ అండి. మనము కొంతమంది చెప్తూ ఉంటారు మా బేబీకి ఇలాంటి ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే ఈ విషయం మెన్షన్ చేస్తున్నాను నేను, చాలా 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 న్యూస్ అండి. నేను ఆటిజం పిల్లల గురించి ఇవే నా కర్మ కాలి, నిజం చెప్తున్నాను కదా. మా పాపకి ఏంటంటే అప్పట్లో నాకు తెలియక నార్మల్ డెలివరీ అయ్యాను ఇంటి దగ్గర. ఒకటి అదైనా అయ్యి ఉంటుంది, లేదు అంటే నేను సరైన మెడిసిన్స్ తీసుకోలేదు, సరిగ్గా ప్రాపర్గా నేను మెడిసిన్ యూజ్ చేసుకోలేదు, డాక్టర్ చెప్పినవన్నీ నేను తెలుసుకోలేదు, పాటించలేదు. ఎందుకంటే నాకు ఆ టైంలో మనీ కూడా లేదు, చేతిలో డబ్బు లేదు. ఎప్పుడైతే బేబీ గ్రోత్ అనేది తల్లి గర్భంలో ఉందో అప్పుడే ఇవన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా సరే చేయలేని విషయాలు చాలా ఉన్నాయి.
అప్పుడు నాకు 18 సంవత్సరాలండి. మా పాపను 5 నెలల కడుపుతో ఉన్నాను. మా అత్తగారి ఊరు నుంచి మా ఇంటికి, మా ఊరికి వచ్చి అక్కడ నేను మెడిసిన్స్ వాడేదాన్ని. నేనే డాక్టర్ గారితో మాట్లాడి నేను మెడిసిన్స్ తీసుకుని వెళ్ళేదాన్ని నెల నెల అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు 18 సంవత్సరాలు అంటే తల్లిచాటు బిడ్డలా పెరుగుతున్నారు కదా పిల్లలు, ఆడపిల్లలు అంటే ఇప్పుడు ఉన్న పిల్లలు మామూలుగా. ఆ రోజుల్లో ఆడపిల్లలకి పల్లెటూరులో ఉన్న పిల్లలైతే మరి ముఖ్యంగా 13 సంవత్సరాలు వస్తే చాలు చాలు ఇంకా వాళ్ళు పెద్ద పిల్లలు అయిపోయినట్లు అన్ని విషయాలు తెలిస్తే వాళ్ళకి చాలా యాక్టివ్గా, పల్లెటూరు భాషలో చెప్పాలంటే చాలా గైరుగా ఉంటారండి పల్లెటూరు పిల్లలు సిటీ పిల్లల కంటే కూడా. తెలివితేటలు కాదు అంటే యాక్టివ్నెస్లో వాళ్ళకి చాలా ఇదిగా ఉంటారు. మరి ఆ పల్లెటూరు వాతావరణమే అవనివ్వండి, చుట్టూ ఉండే సమాజం నుంచి నేర్చుకునే విషయాలే అవనివ్వండి, ఏదేమైనా సరే చాలా యాక్టివ్గా ఉంటారు, స్పీడ్గా ఉంటారనమాట. సిటీలో ఉండే పిల్లలు ఉండరని కాదు నా ఉద్దేశం, జనరల్గా చెప్తున్నాను. అప్పుడు నేనే అంటే మరి చూడండి 18 సంవత్సరాల వయసులో డాక్టర్తో మాట్లాడి నేనే మెడిసిన్ వాడుకున్నాను అంటే నేను చిన్నప్పటి నుండి చదువులో చాలా యాక్టివ్గా ఉండేదాన్ని, చాలా ధైర్యంగా మాట్లాడేదాన్ని అనమాట, అందరితోనూ కూడా చాలా ధైర్యంగా ఉండేదాన్ని. సో అదే అవనివ్వండి, మా అమ్మ నాన్న లేకపోవడము, నేనే మేనేజ్ చేసుకోవాలి, నేనే వాడుకోవాలి, నాకు తెలుసు కదా అని ఆ వయసులోనే అంత పెద్దరికంగా ఉండే అలవాటు నాకు అప్పటి నుంచే అలవాటైందని చెప్తున్నాను.
మొత్తం అంతా ఒకే వీడియోలో చేయడం లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇది రెండు పార్ట్లుగా డివైడ్ చేశానండి. ఒకటి మొత్తం నేను నా లైఫ్ ఏంటి అనేది చెప్పాను పార్ట్ 1లో. సో పాపకి ఈ ప్రాబ్లం అనేది, ఆటిజం అనేది ఎలా స్టార్ట్ అయింది, మేము ఎలా గుర్తించాము అనే విషయాన్ని పార్ట్ 2లో చెప్పడం జరిగింది. ప్లీజ్ దయచేసి ఓ పల్లెటూరి అమ్మాయి కథను అందరూ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much అండి.